రుద్రంగిలో గురువారం రోజు జరగబోయే సర్పంచ్ ఎన్నికల సందర్భంగా నిర్వహించే బందోబస్తుపై చందుర్తి సిఐ వెంకటేశ్వర్లు పోలీస్ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఎన్నికలు ప్రశాంతంగా జరిగేలా సిబ్బంది పనిచేయాలని, పోలింగ్ సెంటర్ వద్ద ఎలాంటి గొడవలు జరగకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయాలని అన్నారు. ఓటు వేయడానికి పోలింగ్ సెంటర్కు వచ్చే ఓటర్లకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా క్యూ లైన్ ఏర్పాటు చేశామని, ఎన్నికలు జరిగే పోలింగ్ సెంటర్ నుంచి రెండు వందల మీటర్ల వరకు ఎలాంటి ప్రసారాలు చేయరాదని, గుంపులుగా ఉండరాదని అన్నారు. ఓటర్లను ప్రలోభపెట్టి భయభ్రాంతులకు గురి చేస్తే ఎన్నికల నియమావళి ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఎన్నికలు ప్రశాంతంగా జరిగేలా ఏర్పాట్లు పూర్తి చేశామని, ఓటర్లు నిర్భయంగా వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని గ్రామ ప్రజలు ఎన్నికల అధికారులకు, పోలీసు అధికారులకు పూర్తిగా సహకరించాలని కోరారు.
సో మెయిన్గా మనం పోయిన తర్వాత తెల్లారుజామునే మనం రెండు మార్క్స్ వేసుకోవాలి. సున్నం ఒకటి hundred metres mark, two hundred meter marks వేసుకోవాలి. అదేవిధంగా మార్నింగ్ పోలింగ్ స్టార్ట్ అయ్యేది seven o'clock, seven to one. So మెయిన్గా వచ్చేటువంటి ఓటర్లను మనం ఏమి ఇబ్బంది పెట్టకుండా క్యూ లైన్ మెయింటైన్ చేయాలి. అక్కడ టూ హండ్రెడ్ మీటర్స్లో బయటనే ప్రచారం అనేది ఉండకూడదు. అదేవిధంగా అక్కడ ఎవరైనా పోలింగ్ ఈ యొక్క ఓటర్లకు సాయం చేయడానికి ఒక చిన్న ఒక గొడుగు ఉంటుంది, కింద ఒక టేబుల్, ఇద్దరు ఉంటారు. ఒక చిట్టీలు ఏమన్నా ఇక్కడ మీ యొక్క పోలింగ్ ఓటర్ సంఖ్య ఎక్కడ ఉంటుంది బూత్ అది చెప్పడానికి అసిస్టెంట్ వన్ ప్లస్ వన్ ఉంటారు. అక్కడ ప్రచారం అనేది ఉండదు. ఏదైనా అక్కడ ఏమైనా ఇబ్బంది పెడితే కన్సర్న్ మీకు పాస్పోర్ట్లో ఉన్నటువంటి ఆ యొక్క నెంబర్లు మేము ఈ రోటర్ టోటల్గా సర్కిల్ చూసుకుంటాను. అదేవిధంగా ఇక్కడ జోనల్ అంటే ఈ పోలింగ్ స్టేషన్లో ఒక్కొక్క జోనల్ ఆఫీసర్ ఇన్స్పెక్టర్ ర్యాంక్ పెట్టారు. అదేవిధంగా రూట్ మొబైల్ ఉంది, స్టాటిక్ ఉంది, లోకల్ ఎస్ఐ కూడా లోకల్ ఎస్ఐ కూడా ఇమీడియట్గా వస్తుంటారు. So polling seven to one అయిన తర్వాత మీకు తెలుసు లోపలికి ఎవరెవరు పోవాలి, వితౌట్ ఆర్మ్స్ ఎవరు పోకూడదు, పిఎస్ఓస్ కూడా పోకూడదు. ఓటరు ప్లస్ ఎలక్షన్ కమిషను వారు pass
One hundred twenty rupees.
only issued by pass issued by the election commission, district election officer అక్కడ వరకు వెళ్తావు. బట్ పోలింగ్ లోపలికి అదేవిధంగా ఫోన్స్ క్యారీ చేయకూడదు. కొంతమంది ఏమన్నా కొంతమంది ఎవరైనా దాన్ని ఇబ్బంది పెట్టాలన్న ఉద్దేశంతో వాటర్ బాటిల్స్, ఇంక్ ఇటువంటి ప్లస్ అగ్గిపెట్టెలు, లైటర్స్ ఇటువంటి కొన్ని చూసుకోవాలి. లైన్లో ఉన్నప్పుడు కూడా కొంతమంది ప్రచారం చేస్తుంటారు. బాగా లైన్ ఉంటే అందులోనే ఉండి ప్రచారం చేస్తుంటే మళ్ళీ వెళ్ళిపోతాడు, మళ్ళీ వచ్చి తప్పుతాడు.
ఇట్లా కూడా జరుగుతాయి. దానివల్ల మన ఫోన్లు వస్తాయి, సార్ అన్న కూడా ప్రచారం చేస్తారు అంటారు. ఒక్కొక్కసారి లాస్ట్ వరకు వన్ వరకు కొంతమంది బాగా మంది ఉంటే లైన్లో ఉండడానికి చిట్టీలు ఉంచి అందులో అలో చేస్తారు. Voting one o'clock one వరకు కొంతమంది లైన్లో బయట ఉంటారు అనుకో, లోపలికి వచ్చి చిట్టీలు ఎవరెవరు అనేది వాళ్ళే పోలింగ్ ప్రిసైడింగ్ ఆఫీసర్, పోలీస్ సిబ్బంది చిట్టీలు ఇచ్చి లైన్లో నిలబెడతారు. అక్కడ వరకు అలో చేస్తారు. దాని తర్వాత మళ్ళీ కౌంటింగ్ ఉంటుంది. తర్వాత అదే రోజు ఈ యొక్క.